ఇశ్రాయేలీయులకు గొడవ food దగ్గరే వచ్చింది. కాబట్టి ప్రజలు తమ పిండిముద్దను తీసుకొని, అది పులియక మునుపే పిండి పిసుకు తొట్లతో దానిని మూటకట్టుకొని, తమ భుజముల మీద పెట్టుకొని పోయిరి. ఇశ్రాయేలీయుల సమాజమంతయును ఏలీమునకును, సీనాయికిని మధ్యనున్న సీను అరణ్యమునకు వచ్చిరి. Egypt నుంచి తెచ్చుకున్న ఆహార పదార్థాలు అయిపోయాయి. ఈజీప్ట్ నుండి తెచ్చుకున్న రేషన్ ఇశ్రాయేలీయులకు ఎంతకాలము సరిపోయింది? తరువాత ఇశ్రాయేలీయుల సమాజమంతయును ఏలీము నుండి ప్రయాణమైపోయి, వారు ఐగుప్తు దేశములో నుండి బయలుదేరిన రెండవ నెల 15వ దినమున, ఏలీమునకును సీనాయికిని మధ్యనున్న సీను అరణ్యమునకు వచ్చిరి.